పని తక్కువ, బిల్డప్ ఎక్కువ అనే విధంగా ఉంటుంది. సార్వారు మంత్రిగా ఉన్నప్పుడు ఒరగబెట్టింది ఏమీ లేదు. ఆయన ఎక్కడికి వెళ్ళినా హడావుడి చేయడమే తప్ప చేసేదేమీ ఉండదు. అధికారం చేతిలో ఉందనే అహంకారంతో ఇష్టం వచ్చినట్టుగా వ్యవహరించేవారు. అటు అధికారులు కూడా ఆయన ఏం చేసినా జీ హుజూర్ అనేవారు. ఇప్పుడు పవర్ లేకపోవడంతో ఆయన చేసిన పాపాల పుట్ట పగులుతోంది. గాజువాకలో అక్రమంగా నిర్మించిన ఐదు అంతస్తుల షాపింగ్ మాల్ బాగోతం బయటపడింది. జీవీఎంసీ అనుమతి లేకుండానే అమర్నాథ్ నిర్మాణం చేపట్టారని ఆరోపించారు జనసేన కార్పొరేటర్ పీతల మూర్తి యాదవ్. దీంతో నోటీసులు జారీ చేశారు అధికారులు. వారంలోగా వివరణ ఇవ్వాలని డెడ్ లైన్ విధించారు.
విశాఖ మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ పాపాల పుట్ట పగులుతోంది. అధికారం అండతో రూల్స్ బ్రేక్ చేస్తూ విచ్చలవిడిగా వైసీపీ పార్టీ ఆఫీసుల కోసం అక్రమంగా నిర్మాణాలు చేపట్టారనే ఆరోపణలున్నాయి. ఇటీవల విశాఖ వైసీపీ కార్యాలయానికి గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్ నోటీసులు జారీ చేయడంతో నానా హంగామా చేశారు అమర్నాథ్. అంతటితో ఆగలేదు, ఆగ్రహంతో రగిలిపోయారు. ఆవేశంగా వచ్చిన ఆయన కార్యాలయానికి అంటించిన ఆ నోటీసులను చించేశారు. విశాఖ రూరల్ చినగడిలి ఎండాడ వద్ద గతేడాది సెప్టెంబర్లో వైసీపీ కార్యాలయం ప్రారంభించింది. ఇది అక్రమ కట్టడమని పేర్కొంటూ జీవీఎంసీ నోటీసులిచ్చింది. ఇప్పుడు అమర్నాథ్ వంతొచ్చింది. జీవీఎంసీ అధికారుల పర్మిషన్ లేకుండానే అడ్డగోలుగా షాపింగ్ మాల్ నిర్మాణం చేపట్టారనే విషయం వెలుగులోకొచ్చింది. దీనికి సమీపంలోనే ప్రస్తుతం టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాస్కు చెందిన భవనాన్ని వైసీపీ హయాంలో నిబంధనల పేరిట కూలగొట్టారు అధికారులు. ఇప్పుడు గుడివాడ అమర్నాథ్ భవనం విషయంలో ఎందుకు ఉపేక్షిస్తున్నారని ప్రశ్నిస్తున్నారు స్థానికులు. నిబంధనలకు విరుద్ధంగా నేషనల్ హైవేకు ఆనుకుని షాపింగ్ మాల్ నిర్మాణం చేపట్టడంపై జనసేన కార్పొరేటర్ పీతల మూర్తి యాదవ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. దీనిపై చర్యలు తీసుకోవాలని జీవీఎంసీ కమిషనర్కు ఫిర్యాదు చేశారు. గాజువాకలోని చట్టివానిపాలెం వద్ద హైవేను ఆనుకుని అమర్నాథ్కు దాదాపు నాలుగు వందల గజాల స్థలముంది. అందులో వాణిజ్య సముదాయం నిర్మాణం కోసం అనుమతి కోరుతూ జీవీఎంసీకి రెండేళ్ల క్రితం ఆన్లైన్లో ప్లాన్కు దరఖాస్తు చేశారు. ఫీజు కింద పదివేలు చెల్లించారు. అయితే భవన నిర్మాణం కోసం ప్రతిపాదించిన స్థలం నేషనల్ హైవేకు ఆనుకుని ఉంది. ఆ రహదారిని భవిష్యత్తులో ఎనభై మీటర్లకు విస్తరించాలని మాస్టర్ ప్లాన్లో పొందుపరిచారు. రోడ్డు విస్తరణకు సర్వే నిర్వహించి ఇరువైపులా ఎంతవరకు భూమి అవసరమవుతుందో గుర్తించి జీవీఎంసీ అధికారులు రోడ్ డెవలప్మెంట్ ప్లాన్ ఇవ్వాలి.
ఒకవేళ ప్రైవేట్ స్థలం కూడా రోడ్డు విస్తరణకు అవసరమైతే జీవీఎంసీ స్వాధీనం చేసుకుని పరిహారంగా యజమానికిస్తుంది. ఆ ప్రక్రియ పూర్తి కాకపోవడంతో మాజీ మంత్రి అమర్నాథ్ భవన నిర్మాణం కోసం చేసుకున్న దరఖాస్తు ఆన్లైన్లో పెండింగ్లో ఉంది. అయినప్పటికీ అధికారం ఉందనే అహంకారంతో భవన నిర్మాణం చేపట్టారు. నిర్మాణంలో సెట్బ్యాక్లు కనీసం విడిచిపెట్టలేదు. జాతీయ రహదారిని మాస్టర్ ప్లాన్ ప్రకారం విస్తరిస్తే ఇప్పుడున్న రోడ్డుకు ఇరువైపులా కనీసం పదిహేను అడుగుల వరకు వెడల్పు పెరుగుతుంది. అక్కడి నుండి రోడ్డు వైపు భవనం ముందు భాగంలో ఇరవై అడుగులు సెట్బ్యాక్ కింద విడిచిపెట్టాలి. అయితే కనీసం ఐదు అడుగులు కూడా విడిచిపెట్టలేదు. అదేవిధంగా మూడు వైపుల మూడు మీటర్ల చొప్పున సెట్బ్యాక్ కింద వదలాలి. ఒక మీటర్ కూడా సెట్బ్యాక్ విడిచిపెట్టలేదు. పైగా భవనానికి పశ్చిమ వైపు నుంచి చట్టవానిపాలెం గ్రామంలోకి వెళ్లేందుకు ఐదడుగుల రోడ్డుంది. దీన్ని కూడా భవిష్యత్తులో ముప్పై అడుగులకు విస్తరించే ప్రతిపాదన ఉండడంతో అటువైపు కూడా పది అడుగులు విడిచిపెట్టిన తర్వాత భవనం నిర్మించాల్సి ఉన్నప్పటికీ ఆ రోడ్డు పక్కనే భవన నిర్మాణం చేపట్టారు. జెట్ స్పీడ్తో భవన నిర్మాణం పూర్తి చేసి ఎన్నికలకు ముందు అందులో వైసీపీ పార్టీ కార్యాలయం ఓపెన్ చేశారు. ప్లాన్ లేకుండా భవన నిర్మాణం చేయడంతో పాటు సెట్బ్యాక్ నిబంధనలు ఉల్లంఘించారని, అదనపు అంతస్తులు నిర్మించారంటూ గాజువాక జోన్ టౌన్ ప్లానింగ్ అధికారులు నోటీసులు జారీ చేశారు. దీనిపై మంత్రి హోదాలో ఉన్న అమర్నాథ్ నేరుగా జీవీఎంసీ అధికారికి ఫోన్ చేశారు. దీంతో కీలక అధికారి గాజువాక టౌన్ ప్లానింగ్ అధికారులకు ఫోన్ చేసి అటువైపు కన్నెత్తి చూడొద్దంటూ హుకుం జారీ చేయడంతో వారంతా సైలెంట్ అయిపోయారు. ఇప్పుడు వైసీపీ అధికారం కోల్పోవడం, అమర్నాథ్ గాజువాక నుంచి పోటీ చేసి ఓడిపోవడంతో అక్రమ భవన నిర్మాణ అంశం బయటపడింది. గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు అన్ని రకాల నిబంధనలు పాటిస్తూ షాపింగ్ కాంప్లెక్స్ నిర్మిస్తుండగా జాతీయ రహదారి విస్తరణకు రూపొందించిన మాస్టర్ ప్లాన్ ప్రకారం రెండడుగులు ముందుకొచ్చి భవనం నిర్మించారంటూ జీవీఎంసీ అధికారులు వైసీపీ ప్రభుత్వ హయాంలో యంత్రాలతో నిర్మాణాన్ని నేలమట్టం చేశారు. మరి మాజీ మంత్రి అమర్నాథ్ నిర్మించిన అక్రమ భవనం విషయంలో జీవీఎంసీ అధికారులు ఎలాంటి చర్యలు తీసుకుంటారనే ఉత్కంఠ నెలకొంది. భవన నిర్మాణానికి మూడేళ్ల కిందటే జీవీఎంసీ ప్లాన్ కోసం దరఖాస్తు చేశారన్నారు అమర్నాథ్. అన్ని ఫీజులు చెల్లించడంతో పాటు రోడ్డు విస్తరణకు స్థలం కూడా జీవీఎంసీ పేరిట రిజిస్ట్రేషన్ చేశారని చెప్పారు. మాస్టర్ ప్లాన్ ప్రకారం ఆర్డీపీ జరగలేదనే కారణంతో ప్లాన్ను జీవీఎంసీలో ఇంకా పెండింగ్లో ఉంచారని తెలిపారు. తన వైపు నుంచి ప్రభుత్వానికి కట్టాల్సిన అన్ని రకాల పన్నులను చెల్లించారని తెలిపారు అమర్నాథ్. గుడివాడ అమర్నాథ్ రూల్స్ను బ్రేక్ చేస్తూ భవనం నిర్మిస్తే తప్పకుండా చర్యలు తీసుకుంటామని చెప్పారు జీవీఎంసీ కమిషనర్.